Praise lord. ఆదికాండము మొదటి అధ్యాయంలో దేవుడు ఈ సృష్టిని కలుగునుగాక, అభివృద్ధి చెందునుగాక, విస్తరించునుగాక అని పలుకుడు ద్వారా ఈ సృష్టిలో ఉన్న సమస్తము నిర్మింపబడుతూ వచ్చింది. దేవుని వాక్కు, దేవుని పలుకు ఈ సృష్టిని ఎలా కలుగజేసిందో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని వాక్యము వాక్కు రూపంలో, వాగ్దానం రూపంలో మన వద్దకు వచ్చినప్పుడు, మన విషయంలో దైవజనుల ద్వారా, దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తుల ద్వారా పలకబడినప్పుడు ఆ దేవుని వాగ్దానమును, ఆ దేవుని వాక్యమును మనం విశ్వసించడం ద్వారా అది మనకు మన దగ్గర లేని అవసరతలను, ఆశీర్వాదమును మనకు మన వద్దకు తీసుకుని వస్తుంది. దేవుని సంఘము వెలుపల ఉన్నవారు సృష్టిని చేసిన దేవుని కాక ఆ సృష్టిని, సూర్యుని, చెట్లను, రాళ్లను దేవుళ్ళుగా పూజిస్తూ ఉన్నట్లు సార్వత్రిక సంఘములో చేర్చబడి సంఘము లోపల ఉన్న విశ్వాసులనబడే దేవుని ప్రజల మధ్య కనపడుతున్న సంగతి ఏమిటంటే, ఏ ఆశీర్వాదము కొరకు అయినా, ఏ అవసరత కొరకు అయినా దేవుని వాక్యంపై పూర్ణ హృదయంతో విశ్వాసం అనేది ఉంచకుండా, దేవుని వాక్యంపై ఆధారపడకుండా, దేవుడు చేసిన, దేవుడు వాక్కుతో పలకబడిన ఈ సృష్టిలో ఉన్న, ఈ సృష్టిలో నిర్మించబడిన వస్తు సముదాయములను, ఈ సృష్టిని మానవులు చేసుకున్న, కల్పించుకున్న పద్ధతులను, నిర్ణయాలను వెంబడించేవారుగా మనకు కనబడుతూ ఉంటారు. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, వాక్యమై ఉన్న దేవా, మీ వాక్కు చేత నన్ను, మమ్ములను, ఈ లోకంలో ఉన్న సమస్త సృష్టిని సృష్టించిన తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మీ వాక్కు సమస్త సృష్టిని సృష్టించటమే కాదు దేవా, మీ వాక్కు మాకు స్వస్థతనిస్తుంది, మాకు రక్షణనిస్తుంది, మాకు జీవమునిస్తుంది, మాకు మార్గాన్ని చూపుతుంది, మమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఇటువంటి మీ వాక్యమును, మీ వాక్కును మేము ఆశ్రయించేవారుగా సంఘం లోపల ఉన్న ప్రతి ఒక్కరూ విశ్వసించేటట్లు గొప్ప విశ్వాసము మాకందరికి అనుగ్రహించి పెట్టండి. సృష్టిని చేసిన మిమ్మల్ని కాక మీరు చేసిన సృష్టిని పూజిస్తున్న సంఘం వెలుపల ఉన్న ప్రజలకు మిమ్మల్ని దేవుడిగా చూసే మనోనేత్రాలు తెరవబడినటువంటి ప్రతి వ్యక్తిని మీ నామంలో చేర్చమని, యేసు రక్తమును వారి మీద ప్రోక్షించి వారి ఆత్మను రక్షించమని, వారు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించే కృపను మీరు ఇవ్వమని, మా పట్టణంలో, మా రాష్ట్రంలో, మా దేశంలో రక్షణ లేకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్క స్త్రీ ఆత్మను రక్షించమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.